హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. దాదాపు ఇప్పుడు 3 మంత్స్ అయింది నేను వీడియో చేయడానికి. 3 మంత్స్ నుంచి నాకు కుదరలేదు. మా అన్నయ్య మ్యారేజ్కి ఊరికి వెళ్ళాను, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. అందుకని వీడియో చేయడానికి అయితే కుదరలేదు నాకు. ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను మామూలుగానే. మా బాబు చూడండి, మా బాబు ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది, లాస్ట్ మంతే అయిపోయింది. కానీ వీడియో అయితే నేను చేయలేదు. అలాగే మేము బర్త్డే కూడా సెలబ్రేషన్ చేయలేకపోయాము. ఎందుకంటే తనకి ఫీవర్ వచ్చి ఆ రోజు బాగలేదు, హెల్త్ బాగాలేదు, అందుకని చేయలేదు. కానీ సెకండ్ బర్త్డే మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాము. చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఇప్పుడిప్పుడే బుడిబుడి నడకలతో 2 డేస్ నుంచి నడుస్తూ ఉన్నాడు బాబు, నడుస్తున్నాడు. కానీ ఇంకోటి ఏంటంటే అసలు నేను ఊహించలేదు తను పుట్టి 1 ఇయర్ అయిందని. నిన్నగాక మన పుట్టినట్టే ఉంది, అప్పుడే 1 ఇయర్ అయిపోయింది మా బాబుకి. ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది, సెకండ్ ఇయర్ ఇప్పుడు. తను చిన్న చిన్నగా చిన్న చిన్న పాదాలు వేసుకుని నడుస్తూ ఉన్నాడు. అలాగే చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, మనం ఏదైనా చెప్తే వెంటనే వింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి తను ఎంత బాగా నేను చెప్పినట్టు డ్యాన్స్ వేయడము అలా చేస్తాడు. దిగు నాన్న, దిగు, డ్యాన్స్ వేస్తావా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా బాబు నేను చెప్పినట్టు ఎలా చేస్తాడు. నానా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, టాటా, హాయ్ హాయ్, లే పైకి లే, డ్యాన్స్ ఏ నాన్న, డ్యాన్స్ పైకి లే, లే పైకి లే, పైకి లే నాన్న, డ్యాన్స్ ఏ నాన్న, డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్స్, సూపర్, డ్యాన్స్ ఏ నాన్న, డ్యాన్స్. భజన చేయి, భజన. ఇక్కడ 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 నిల్చో. లే పైకి లే, లే పైకి లే, పైకి లే నాన్న, పైకి లే, లే పైకి లే, లే పైకి లే, పైకి లే, పైకి లే, లే పైకి లే. డాన్స్ చేయి, డాన్స్ డాన్స్ చేయి నాన్న, డాన్స్. భజన చేయి, భజన. రామయ్య రామ కోదండ రామ చెయ్యి, భజన చెయ్యి, కోదండ రామ చెయ్యి, భజన చెయ్యి. పట్టాభి రామ గోవింద గోవింద పెట్టు, గోవింద గోవింద. చూడు, ఇటు చూడు నాన్న, గోవింద. బాయ్ బాయ్ చెప్పు, అక్కకి బాయ్ చెప్పు, జాను అక్కకి స్వీటీ అక్కకి బాయ్ చెప్పు, చెప్పు నాన్న బాయ్. డాన్స్ డాన్స్ చెయ్యి, డాన్స్ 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 చెయ్యి నాన్న, డాన్స్ చెయ్యి. పిలు అక్క వాళ్ళని పిలు, రమ్మని పిలు, రా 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 పిలు, పిలు అమ్మా పిలు, రా రా అని పిలు, పిలు నాన్న అక్కని వాళ్ళని పిలు, రా రా పిలు, రమ్మని పిలు, పిలు నాన్న. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ పిలు, రా రా అను పిలు, రమ్మని పిలు, రమ్మని పిలు, అక్క వాళ్ళని రమ్మని పిలు, రా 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 అను. దిగుతావా? వద్దు, కింద పడతావు, వద్దు, దిగకూడదు, దిగకూడదు. చూడు చూడమ్మా బుజ్జి, శ్రీరామ్ బుజ్జి, లే పైకి లే, లే పైకి లే, లే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా బుజ్జి కొండ ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా కృష్ణుడి పాదాల్లాగా వేసుకుని నడుస్తూ అసలు ఎంత గోల చేస్తున్నాడంటే నడుస్తున్నాడు. నాకు సంతోషంగా ఉంది. కానీ వంటగదిలో అయితే అంత గలీజ్ గలీజ్ చేస్తున్నాడు, వాటర్ అన్ని కింద పోస్తున్నాడు, ఆ చెరవలన్నీ కింద వేస్తున్నాడు. అసలు దేవుడి రూమ్ లో అయితే పటాలు ఒక్కటి ఉంచట్లేదు, మొత్తం కింద వేసి పైన ఎక్కి తొక్కుతున్నాడు, గోల గోల చేస్తున్నాడు. కాళ్ళు వచ్చాయని సంతోషపడాలా లేక కోపడాలా అర్థం కావట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, bye bye bye. Okay bye, thanks for watching.